అమ్మమ్మ, మీరు చూడ్డానికి మా అమ్మలాగే ఉన్నారు.
మిమ్మల్ని ఫోటోలోనే చూసా, ఇప్పుడే డైరెక్ట్ గా చూస్తున్నా.
మా అమ్మ ఎప్పుడు మీ ఫోటోకే దండం పెడుతుంది అమ్మమ్మ.
సరే సరే వెళ్ళండి, గుడికి వెళ్ళేటప్పుడు పిలుస్తాం, అప్పుడు వస్తే చాలు.
అవును, చెప్పేది బాగా వినండి. మామయ్య, అమ్మమ్మ, పిన్ని అనే వరుసలు కలుపుతూ మా దగ్గరికి రాకూడదు, అర్థమైందా?
అంకుల్.
వీళ్ళని డిస్టెన్స్ లోనే ఉంచాలి.
ఎందుకు అంకుల్ అందరూ స్ట్రిక్ట్ గా ఉన్నారు?
అందరూ తిక్కలోళ్ళు. వాళ్ళని మీరేం పట్టించుకోవద్దు, పదండి వెళ్దాం, రండి.
ఏమయ్యా హౌస్ ఓనర్, వాళ్ళకి రూమ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త. మేము ఉన్న వైపు ఇవ్వకూడదు, అటువైపు ఇవ్వు.
ఏంటి ఇలా బెదిరిస్తున్నాడు? నేను ఓనర్నా వాడు ఓనరా? నా డైలాగు వాడు చెప్పిపోతున్నాడు. చాలా కాంప్లికేటెడ్ గా ఉందే. ఉండనే ఉండే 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 తిరుగుతోంది. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. అలా రైట్ తిరిగి లెఫ్ట్ తిరిగారంటే అక్కడ ఉంది మీ రూము. సూస్మి సూస్మి అండి.
సూస్మియా
అవును, మిమ్మల్ని
మనిషి చూడటానికి కొంచెం తేడాగా ఉన్నాడే.
ఎక్కడ?
ఈ ఇంట్లో ఉన్న గుర్రాలేసే లద్దెలెత్తేవాడేమో.
మఫ్లర్ వాసన అండి. అవును, ఈ ఇంటికి మనకి సంబంధం లేనట్టు.
నాకు ఈ ఇంటికి సంబంధం లేదా? ఉంది, కానీ లేదు.
మరెందుకు పూల రంగులా?
కానీ ఉంది. మనతో ఉండడానికి ఒక బకరా దొరికాడు.
ఏమండి?
చెప్పండి.
ఇక్కడున్న వాళ్ళలో ఎవరినైనా పిచ్చి వాళ్ళని చేయండి, నన్ను మాత్రం చేయకండి. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి బ్రో.
కమ్ బ్రో. ఆ పిల్లలకి ఈ ఇంటికి సంబంధం ఉంది, కానీ నాకు ఈ ఇంటికి సంబంధం లేదు.
ఓ ఆహా.
కానీ నాకు ఆ పిల్లలకి సంబంధం ఉంది. అమ్మయ్య, కన్ఫ్యూజ్ అయిపోయా. ఏమ్మా, నీకు ఈ అంతపురానికి ఏంటి సంబంధం?
ఓనర్ అండి.
ఆ ఓనరే ఎవరని అడుగుతున్నా?
అయ్యో, నేనే ఇంటికి ఓనర్ నండి.
నేను రూమ్ సర్వీస్ అనుకున్నానులే.
రూమ్ సర్వీసా? పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ రిపీట్ అవుతోందా?
ఏంటండి కాసేపు లేట్ అయినందుకే పిల్లలు అంకుల్ ఎక్కడ అంకుల్ ఎక్కడ అని వెతికేస్తున్నారు.
అవును, నేను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు.
హాయ్.
హాయ్, నా పేరు మదన్, ఈ పిల్లలకి గార్డియన్.
మీ కాళ్ళకి ఏమైంది పిన్ని?
నా కాళ్ళకి
చాలా ఆపండి.
కొంతమంది ఇంతేనమ్మా, మనమే అడ్జస్ట్ అయిపోవాలి.
ప్రయత్నిస్తే నడుకొస్తుందని డాక్టర్ చెప్పారు.
అంతా సెట్ అవుతుంది. ఈ ఇంటి నుంచి వెళ్లేలోగా నా పిల్లలకి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. అందరం పాజిటివ్ గా ఆలోచిద్దాం, అంతా మంచి జరుగుతుంది. ఎస్, ఇలా నవ్వుతూ ఉండాలి. ఓకే, రెండు వెళ్దాం.
సార్ సార్ సార్, ఈ ఇంట్లో వాళ్ళు మనం అటువైపు వెళ్ళకూడదని చెప్పారు. మన రూమ్స్ ఇటువైపు అంట.
ఓకే ఓకే, రెండు అటే వెళ్దాం. కమాన్.
సరే పద వెళ్దాం.
Good morning. ఏంటి బండోడు ఇంకా లేవలేదా?
Good morning uncle.
Good morning sir. లేలే.
గమ గమ పని స గని స గని స ప గ ప మ ప గ మ గ స ని ప ప మ గ స గ మ ప గ స ని ప మ గ.
ఎవరమ్మా నువ్వు? మహాలక్ష్మిలా ఉన్నావు.
నమస్కారం.
నమస్కారం.
నా పేరు లక్ష్మీనమ్మ. ఈ అంతపురం వెనకే మా ఇల్లు. పాలతను వాళ్ళ కూతుర్ని.
ఓ
ఓ
అవును, ఇంత అందంగా ముగ్గు వేసి మధ్యన నించున్నావే, బయటికెలా వస్తావు?
అలా అడగండి.
ఎప్పుడూ మా ఇంటి వాకిట్లో చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. ఇక్కడ వాకిలి పెద్దగా ఉండడంతో నాకే తెలియకుండా పెద్ద ముగ్గు వేసేశానమ్మా. ఎవరో ఒకరు చెయ్యందిస్తే నేను ఈజీగా అవతలకొచ్చేస్తాను.
Please hold my hand.
Catch me.
ఏమ్మా, ఈ ఇద్దరి మగాళ్ళ ఒరిజినల్ వైఫ్లు ఎవరమ్మా?
ఏమండి ఏమండి?
ఒక చెయ్యికి ఎన్ని చేతులు వస్తున్నాయో. పెళ్ళాలన్న తర్వాత మొగళ్ళని కంట్రోల్లో ఉంచుకోవాలి. నేను వెళ్దాం అనుకుంటే వీడెళ్తున్నాడు. దీనికి పోటీయే.
వాళ్ళు నేను వేసిన ముగ్గు చూసి నన్ను మెచ్చుకున్నారు నాన్న.
నీ ముగ్గుని మెచ్చుకోని వాళ్ళు ఎవరమ్మా?
వాకిలి వరకే వెళ్ళగలిగాను. త్వరలో లోపలికి వెళ్ళి చూస్తాను నాన్న.
అంత ఆశ్చర్యపోయేలా అంతఃపురంలో ఏముందమ్మా?
ఎన్నో అంతఃపురాల్ని పుస్తకాల్లో చదివాను, చూశాను. ఇంటి ముందే ఉన్న ఈ అంతఃపురాన్ని మూడేళ్ల నుంచి చూస్తున్నాను. లోపల పెద్ద పెద్ద గదులుంటాయి, పురాతన వస్తువులు కూడా ఉంటాయి నాన్న.
లోపలికి మనల్ని వదలరమ్మా.
కాదు నాన్న, ఎలా అయినా అంతఃపురం లోపలికి వెళ్ళి చూస్తాను నాన్న. మీరు చూస్తూ ఉండండి.
చెప్పిన మాట వింటే కదా.
ఈ పిల్లలు ఏం చేస్తున్నారు? ఓయ్ కుటీస్, ఎప్పుడు రెడీ అయ్యి రావడానికి ఇంత లేట్ ఏంటి?
అంకుల్, మనం ఎక్కడికి వెళ్తున్నాం అంకుల్?
ఎందుకు వచ్చామో అక్కడికి వెళ్తున్నాం.
అవును అంకుల్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం?
ఈ ఊళ్ళోనే కదా మీ కులదైవం గుడి ఉంది. మీ అమ్మని ద్వేషించిన ఈ కుటుంబానికి మంచి జరగాలంటే మీరు కులదైవం గుడికి వెళ్తేనే అది జరుగుతుందంట. అందుకే ఇక్కడికి వచ్చాం.
అప్పుడు మనం అందరం కలిసిపోతామా అంకుల్?
ఆ దేవుడి ఆశ కూడా అదే. ఎస్, రండి గుడికి వెళ్దాం.
వీడెక్కడికి వస్తున్నాడు?
అదే కదా నాన్నా, వాడు మీరు రమ్మన్నారా?
లేదే.
నువ్వు చెప్పావా అక్క?
పిల్లల్ని పూజ కోసమే తీసుకురమ్మన్నావని అతనికి తెలీదా?
ఇదిగో, మీరు ఎక్కడ ఉండాలో వచ్చిన రోజు చెప్పాను కదా, మర్చిపోయారా? ఇది మా కులదైవం, నీకు అక్కడేం పనయ్యా? పిల్లల్ని మాత్రం పంపించు, నువ్వు పో.
మేడం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇంతవరకు వాళ్ళని ఒంటరిగా ఎక్కడికి పంపించలా. కుటీస్, దేవుణ్ణి ఇక్కడున్న వాళ్ళందరికీ మంచి బుద్ధిమని వేడుకోండి. బాయ్ రా బాయ్.
అంకుల్ అంకుల్,
గుడికి వెళ్ళలేదా?
మీరే మా కులదైవం అంకుల్, వాళ్ళని వదిలేయండి.
అవును అంకుల్,
కులదైవం. నేను లేకుండా ఒక్క నిమిషం ఉండలేరు కదా. ఏ ఏ ఏ
ఏంటి మాధవయ్య, ఊర్లోకి కొత్తగా కార్లు వెళ్తున్నా? నీకు విషయం తెలీదా? తెలవదే. వేటపురం అంతఃపురానికి కొత్తగా కుటుంబం వచ్చింది.
అంటే ఇంకో కుటుంబం ఉచ్చులో పడిందంట.
ఎందుకు అడుగుతావులే.
దివ్య, నువ్వు కారులోనే ఉండు, మేము పిలుస్తాం.
ఓకే.
అడవిలో గుడుందని చెప్పారు, ఇక్కడికొచ్చి చూస్తే గుడే అడవిలా ఉంది.
గురూజీ చెప్పింది నిజమే. మన కులదైవం గుడి పరిరక్షించబడకుండా ఇలా పాడుపడ్డం వల్లే మన కుటుంబంలో సమస్యల మీద సమస్యలొస్తున్నాయి.
ఓం దుర్గాయ నమః. వచ్చేసారా? ఇప్పుడే రావాలనిపించిందా? సమస్య వచ్చాకే కులదైవం గుర్తుకొచ్చింది కదూ. వాడేడి? వాడు రాలేదా? వాడొస్తేనే కథ ముందుకు సాగుతుంది. వస్తాడు, రాకెక్కడికి పోతాడు?